రాజన్న సిరిసిల్ల జిల్లా గ్రామ పంచాయతీ తొలి విడత ఎన్నికల్లో భాగంగా డెబ్బై ఆరు గ్రామాలు జరిగే పోలింగ్ ఏర్పాట్లను అడిషనల్ కలెక్టర్ నగేష్ పరిశీలించారు. వేములవాడ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలి విడత గ్రామాలను రెండు రూట్లుగా మూడు జోన్లుగా విభజించి ఎన్నికల సామాగ్రిని బ్యాలెట్ బాక్సులను ఆయా గ్రామాలకు పోలీసు బందోబస్తుతో తరలించడం జరుగుతోందన్నారు. ఏర్పాట్లన్నీ సంతృప్తికరంగా ఉన్నాయని, పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్సులను ఎస్టీఓ కార్యాలయంలోని స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరచనున్నట్లు తెలిపారు.
నెంబర్
గ్రామాలలో చేసిన పెట్టుకోవచ్చు.
అలాగే పెట్రోలింగ్ పార్టీ ఉంటుంది, వాళ్ళు కూడా ఒక్క దగ్గర మాత్రం పెట్టరు. ఇట్లా రెండో జోన్ కదా, ప్రాబ్లం లేదు. అట్లా పెట్టి క్లీన్ చేసి మాట్లాడి వెళ్ళిపోతుంది. పెట్టేయండి. పార్కింగ్ ఉంది కదా ఈ బిల్డింగ్. ఇది రూరల్ ఎంపీ అండి.
ఏ రాము, ఫోన్ అట్లా కదా అది చిన్న కన్నది ఫస్ట్ నేనే కడిగాను.
Polling polling.
Police station ఇక్కడి నుంచి పోతాయి, అక్కడికి పోతాయి, విలేజ్లలో పోతాయి. లోపల ఇవన్నీ ఇప్పుడు పోతాయి. రేపు పొద్దున ఫోన్ లేదు కదా కదా.
రాబోయే పంచాయతీ గ్రామ పంచాయతీ ఎన్నికల గురించి మనకిప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్గా వేములవాడలో చూడడం జరిగింది. ఇక్కడ మనకి రెండు రూట్లు, మూడు జోన్లు ఉన్నాయి. అయితే ఇక్కడంతా బస్సులు కానీ, అంటే పోలింగ్ పర్సనల్ని డిస్ సెంటర్లకి పంపడానికి, పోలింగ్ స్టేషన్లకి పంపడానికి బస్సులు, ఇతరత్ర ఏర్పాట్లు, అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఏర్పాట్లు, భోజన వసతులు ఇవన్నీ కల్పించడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ ఏర్పాట్లలో కౌంటర్ల కోసం షామియానాలు వేసి ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా భోజన వసతికి కూడా సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎస్టీఓ ఆఫీస్లో స్ట్రాంగ్ రూమ్ పెట్టి మనకి పోలింగ్ అయిన తర్వాత పోలింగ్ మెటీరియల్ అంతా ఇక్కడ భద్రపరచడం జరుగుతుంది. ఈ ఏర్పాట్లన్నీ సంతృప్తికరంగా ఉన్నాయి. అదేవిధంగా ఒక మనకి నూట ఇరవై వరకు పోలీసు వారిచే పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోలింగ్ పర్సనల్కు వచ్చిన వాళ్ళకు కూడా భోజన వసతులు, భోజన ఏర్పాట్లు, పోలీ పోలీస్ పర్సనల్ కూడా ఇక్కడ భోజన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అన్నీ కూడా సంతృప్తికరంగా ఉన్నాయి.